ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో దేవుని ప్రజలందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. మరి ముఖ్యంగా ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళను కూడా ప్రభువు సమృద్ధిగా దీవించునుగాక. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 48వ వచనం. దేవుని గూర్చి మూడు అంశములు బైబిల్ నందు నిరూపింపబడి ఉన్నవి. మొదటిది, దేవుడు ఉన్నాడు. సకల జాతులలో అజ్ఞానులైన వారు దేవుడు లేడని రుజువు చేయు నిమిత్తము ఎల్లప్పుడూ ప్రయాసపడుచున్నారు. బైబిలు దేవుడు ఉన్నాడని చాటుచు ఆయన సజీవమైన దేవుడనియు ఒక వ్యక్తి అయిన దేవుడనియు ప్రకటించుచున్నది. మనము ఆయన స్వరమును వినగలము, స్పృశించగలము, ఆయనతో మాట్లాడగలము. రెండవది, దేవుడు ప్రేమ అయి ఉన్నాడని బైబిలు చూపుచున్నది. ప్రకటన చివరి అధ్యాయం అంతటిలో ఈ సత్యమును కనుగొందుము. మూడవది, నీవు ఎవరైనా దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడని నీతో నిస్సందేహముగా చెప్పగలుగుచున్నాను. మనం ఒకసారి ఆయనను రుచించితిమా? మనము ఎక్కడ ఉండినను ఎక్కడికి వెళ్ళినను మన ద్వారా ఆ దైవ ప్రేమను ఇతరులు రుచి చూచుదురు. మన బోధ వలన మాత్రమే కాదు, మన జీవితముల ద్వారా కూడా దైవిక ప్రేమ మనలో నుండి సదా ప్రవహించగలదు. ఇందుకే మనము మంచి స్వచ్ఛమైన ఉప్పు కావాలనని దేవుడు కోరుచున్నాడు. ఆయన కొండమీది నుండి ఈ మాటలు చెప్పినప్పుడు అక్కడ పెద్ద సమూహముండినను కొందరికి అనగా శిష్యులకు మాత్రమే అవి చెప్పబడెను. సమూహమంతయు మేలైన స్వచ్ఛమైన ఉప్పు వలె కావాలనని అర్థము కాదు. అయితే వారిలో అనేకులు రొట్టెలు చేపల కొరకే వచ్చిరి గాని దేవుని కొరకు కాదు. వారి ప్రయాసమంతయు నశించిపోవు ఆహారము కొరకే. ప్రభువైతే అంతకంటే మేలైన దానిని అనుగ్రహించవలెనని కోరుచున్నాడు. కొండ మీద చేసిన ప్రసంగమంతయు ఒక వాక్యమందు ఇట్లు క్లుప్తపరిచియున్నారు. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 48వ వచనం. ఇదెంత ఉన్నతమైన కొలత! మనలను పరిపూర్ణులుగా చేయుట కొరకే ఆయన వచ్చెను. పాపము వలన పూర్తిగా చెడి మలినమైపోయినను మనము ప్రభువు హస్తములలోనికి వచ్చుట ద్వారా మచ్చ మరక లేని వారమై పరిపూర్ణుల మగుదుము.
ఎడారిలో సెలయేర్లు. ఇప్పుడు కనిపెట్టుకున్నవాడు ధన్యుడు. దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 12వ వచనం. కనిపెట్టుకుని ఉండడం తేలికగా అనిపించవచ్చు. అయితే క్రైస్తవ సైనికుడు అనేక సంవత్సరాల శిక్షణ తరువాత మాత్రమే నేర్చుకోగలిగిన విన్యాసం ఇది. దేవుని యోధులకి నిలబడి ఉండడం కంటే వేగంగా ముందుకి సాగడమే తేలికగా వస్తుంది. ఎటూ తోచని పరిస్థితులు కొన్ని ఎదురవుతాయి. ప్రభువుని సేవించాలని మనస్ఫూర్తిగా కంకణం కట్టుకున్న వాళ్ళకి కూడా తాము ఏం చేయాలో అర్థం కాదు. అప్పుడేం చేయాలి? చిరాకుతో గంగవీరులెత్తిపోవాలా? పిరికితనంతో పారిపోవాలా? భయంతో తోచిన వైపుకి తిరగాల? మొండి ధైర్యంతో ముందుకి దూకాలా? ఇవేవి కావు. కేవలం నిలిచి కనిపెట్టాలి. ప్రార్థనలో కనిపెట్టాలి. దేవుని సన్నిధిలో మన పరిస్థితిని వివరించాలి. నీ కష్టాన్ని చెప్పుకోవాలి. సహాయం చేస్తానన్న క్షమించండి, ఆయన వాగ్దానం కోసం వేడుకోవాలి. విశ్వాసంలో వేచియుండు. ఆయనలో నిశ్చలమైన నీ నమ్మకాన్ని ప్రకటించు. అర్ధరాత్రి దాకా నిన్ను అలాగే ఉంచినా ఆయన మాత్రం తప్పకుండా సరైన సమయంలో వస్తాడన్న నమ్మకముంచు. దర్శనం వస్తుంది, ఇక ఆలస్యం లేదు. ఓపికతో కనిపెట్టు. ఇశ్రాయేలీయులు మోషేకు విరోధంగా సనిగినట్టు సనగకు. పరిస్థితిని ఉన్నదున్నట్టు స్వీకరించు. దాన్ని అలాగే నీ హృదయపూర్వకంగా స్వనీతితో కలుషితం కానీయకుండా నిబంధనకర్త అయిన దేవుని చేతుల్లో పెట్టి ప్రార్థించు. తండ్రి, నా ఇష్టం కాదు, నీ ఇష్ట ప్రకారమే జరగాలి. ఏం చెయ్యాలో నాకు తెలియడం లేదు. ఆఖరు దశకి వచ్చేశాను. అయినా ప్రవాహాన్ని నువ్వు పాయలుగా విడగొట్టే వరకు కనిపెడతాను. లేక నా శత్రువులను నువ్వు వెనక్కి తరిమే వరకు ఎదురు చూస్తాను. ఎన్ని రోజులు నువ్వు నన్ను ఇలా ఉంచినా పర్వాలేదు. ఎందుకంటే ప్రభు, నీ ఒక్కడి మీదే నా హృదయం ఆశలు పెట్టుకుని ఉంది. నువ్వే నా ఆనందం, నువ్వే నా రక్షణ, నా విమోచన, నా బలమైన కోట అని నా ఆత్మ పూర్తి నమ్మకంతో ఎదురు చూస్తున్నది. ఓపికగా ఎదురుచూడు. దేవుడు ఆలస్యం చేయడు. నీ ఆశయాలు ఆయన చేతిలో ఉన్నాయి. ఫలించే వరకు నిరీక్షించు. నమ్ము, ఆశతో నమ్ము. దేవుడు సరిచేస్తాడు. చిక్కుముడులు పడిన జీవితం, చీకటి బ్రతుకును వెలుగులోకి తెచ్చి పరిష్కరిస్తాడు. ఆశలు నిలిపి నమ్మకముంచు. విశ్రమించు శాంతిలో క్రీస్తు రొమ్మున. నీ ఆశయాన్ని ఆయన చెవిలో చెప్పు. ఆయన వాటిని ఫలింపజేస్తాడు. శాంతితో విశ్రమించు. అందరికీ వందనాలు. Thank you.